నమస్తే, welcome to R Voice. నేను జర్నలిస్ట్ నవత. నేను అసలు ఏం మాట్లాడా, బాచుపల్లి పరిధిలోని డబల్ బెడ్రూమ్ కాంప్లెక్స్లో 4th బ్లాక్లో జరిగింది ఇష్యూ. అది విన్న తర్వాత మాత్రమే మనం మాట్లాడుకుందాం. ఎందుకంటే చాలా ఆవేశంగా ఉంది. ముందు నేను మాట్లాడితే చాలా తప్పుగా వెళ్తుంది. కానీ ఆ వాయిస్ విన్న తర్వాత, ఆ రికార్డు విన్న తర్వాత వాస్తవం ఏంటి అనేది మీకు తెలుస్తుంది. ఆలస్యం వద్దు, ముందు అది విందాం.
2 BHK double bedroom Bachupally owners అందరికీ నమస్తే అండి. నేను రాత్రి ఒక మెసేజ్ పెట్టా, దానికి ఎవరు రెస్పాన్స్ కాల. అంటే మీరు అప్పర్ క్యాస్ట్ వాళ్ళందరూ ఒకటి ఉన్నారు, మా లోయర్ క్యాస్ట్ అంతా ఒకటి ఉంది, నాకు అర్థం అవుతుంది. చారి గారు, మీరు నా మెసేజ్కి రిప్లై ఇవ్వలేదు. మీ మెసేజ్లకు మాత్రం మేము రిప్లై ఇవ్వాలి. 80% పబ్లిక్ మా మైనార్టీ వర్గం ఉంది, ఎస్సీ ఎస్టీ మైనార్టీ వర్గం. మీరు 20% హిందువులు ఉన్నారు. మీ 20% వాళ్ళు అంటే డబుల్ బెడ్రూమ్ని వెళ్దామని చూస్తున్నారు. నేను బతికున్నంత కాలం మిమ్మల్ని వెళ్ళనియండి. రేపు జెండా పండక్కి మీ హిందువులు ఎవ్వరు రావద్దు, ఇటు చిటికే చెబుతున్నా. మీకు మెసేజ్ పెట్టా, మీరు రిప్లై ఇలా. 4th black దగ్గర జెండా దగ్గర ఎట్లా వస్తారో నేను చూసుకుంటా చెప్తున్నా. మీ హిందువులందరికీ, మీ హిందువులకి 20% వస్తే మా క్రిస్టియన్ మా మైనార్టీకి 80% వచ్చింది.
అసలు గుట్టి ఇప్పుడు చెప్పిండు.
అంటే మీ రాజ్యం నడవాలా ఎల్లకాలం? మేము మనుషులు కదా, మేము అన్నం తింటాం లేదా, మాకు సీమి నెత్తురు లేదా, మేము మనుషులం కాలేదా? చూస్తా ఎవడొస్తాడో. 4th black 8th black మధ్య జెండా దగ్గరికి ఎవడన్నా రాని చూస్తా. 15 ఆగస్టు మా మైనార్టీ, మా క్రిస్టియన్ మైనార్టీ చేస్తారు, మీ హిందువులు ఎవ్వరు రావద్దు, చూసుకోండి. It is warning అనుకోండి, ఏమన్నా అనుకోండి, మీరు రావద్దు. అవసరమైతే మీ ఇల్లు పీకేయడానికి కూడా మేము రెడీగా ఉన్నాం. మీరు లక్షల లక్షలు వేలు వేలు ఆస్తిపరులు ఉన్నారు, కార్లు ఉన్నాయి, మీకు బంగ్లాలు ఉన్నాయి. మాకేం లేవు, మేము గరీబోళ్ళం. మాకు కేసీఆర్ బాబు ఇచ్చింది గరీబోళ్ళకి. మీరందరూ ఎందుకు వచ్చి ఇక్కడ పెత్తనం చేస్తున్నారు? చూస్తా ఒక్కొక్కడ సంగతి. ఈరోజు సాయంత్రం మీటింగ్ 6 అని చెప్పే కదా, రాకపోతే ఒక్కొక్కడ సంగతి చూస్తా. మీరు 15 ఆగస్టుకి ఎట్టెక్కడ నిలబడతారో చూస్తా ఒక్కొక్కడికి.
అన్న మస్తు ఆవేశంలో ఉన్నాడు కదా, సరే దీని గురించి మాట్లాడదాం. మళ్ళీ కూడా నేను వినిపిస్తా మీకు. ఇదంతా ఎక్కడ జరిగిందంటే బాచుపల్లి పరిధిలోని డబల్ బెడ్రూమ్ కాంప్లెక్స్లో 4th బ్లాక్లో నివాసం ఉండే శీలం వెంకట్రావు, పేరు శీలం వెంకట్రావు. ఫస్ట్ ఈయన కాల్ మాట్లాడినప్పుడు ఏమని మాట్లాడాడు, వీళ్ళు నాకు తెలిసి ఇవి తాగి మాట్లాడుతున్నాడు అన్నా అనుకుంటున్నా. తాగి మాట్లాడినా కూడా తప్పు తప్పే. ఇక్కడ చాలా క్లియర్గా రెండు విషయాలను మీరు వినాలి, మళ్ళీ వినిపిస్తా చూడండి.
2 BHK double bedroom Bachupally owners అందరికీ నమస్తే అండి. నేను రాత్రి ఒక మెసేజ్ పెట్టా, దానికి ఎవరు రెస్పాన్స్ కాల.
ఒక మెసేజ్కి రిప్లై ఇవ్వకపోతే, అంటే ఒక వ్యక్తి పెట్టిన మెసేజ్కి రిప్లై రాకపోతే దాన్ని ఏకంగా విభజించి పాలించడానికి ఉపయోగించిండు. అంటే ఆయన ఆలోచన తీరు ఎంత కాంప్లికేటెడ్గా ఉంది అనేది ఆలోచించండి.
అంటే మీరు అప్పర్ క్యాస్ట్ వాళ్ళందరూ ఒకటి ఉన్నారు, మా లోయర్ క్యాస్ట్ అంతా ఒకటి ఉంది, నాకు అర్థం అవుతుంది. చారి గారు, మీరు నా మెసేజ్కి రిప్లై ఇవ్వలేదు. మీ మెసేజ్లకు మాత్రం మేము రిప్లై ఇవ్వాలి. 80% పబ్లిక్ మా మైనార్టీ వర్గం ఉంది, ఎస్సీ ఎస్టీ మైనార్టీ వర్గం.
ఇక్కడ నోట్ చేయండి, 80% ఎస్సీ ఎస్టీ మైనారిటీలు అంటే తక్కువ క్యాస్ట్ వాళ్ళు అప్పర్ క్యాస్ట్ వాళ్ళకు రెస్పెక్ట్ ఇవ్వరా? ఫస్ట్ కులం తీసుకొని వచ్చిండు. ఇక్కడ చాలా క్లియర్గా కొన్ని చట్టాలు ఇచ్చాయి ప్రభుత్వాలు. ఎందుకో తెలుసా? వాళ్ళకి అన్యాయం జరిగినప్పుడు ఆ చట్టాలను ఉపయోగించి అన్యాయం చేసిన వాళ్ళని శిక్షించడానికి. ఈరోజు ఎస్సీ ఎస్టీలలో పుట్టిన అన్నలు అప్పర్ క్యాస్ట్ అనో, లేకపోతే దేశాన్నో, లేకపోతే జెండానో, లేకపోతే ఇలా తాగిన మత్తులో విద్వేషాలు రెచ్చగొట్టే విధంగా మాట్లాడొచ్చు. వీళ్ళని ఎవ్వరు ఏమనలేవరు. కానీ ఎందుకు ఇలా మాట్లాడుతున్నారు అని భయ్ అన్నా కూడా, అగో చూసినావా నన్ను భయ్ అన్నాడు అంటే నన్ను అవమానించిండు అని కేసులు పెడతారు. ఇది ఎంతవరకు సమంజసం? అండ్ అసలు ఈ అన్న హిందువే కాదు. అది కూడా ఎలా అంటావా, నీకు తెలుసా అమ్మా, శీలం వెంకట్రావు అని ఉన్న తర్వాత నువ్వేంది ప్రతిదీ తీసుకుపోయి వేరే మతం వాళ్ళ మీద పడేస్తావంటే ఆన్నే చెప్తాడు, వినండి. అది కూడా ఎంతమంది ఎస్సీ ఎస్టీల ముసుగులో క్రైస్తవంలో ఉన్నారు అని. అండ్ ఇప్పుడు రేవంత్ రెడ్డిని క్వశ్చన్ వేస్తున్నా, ఏమో అన్నావు, రాహుల్ గాంధీ శిలాశాసనాన్ని ఒప్పుకునే వాళ్ళకు మరణ శాసనం వేస్తామని, తెలంగాణలో క్రిస్టియన్స్ లేరు అని కులగణలలో తెలంగాణ ప్రభుత్వం చెప్పింది. కానీ 4th బ్లాక్లోనే అత్యధికంగా క్రిస్టియన్స్ ఉన్నారు అని శీలం వెంకట్రావు చెప్తున్నాడు. మీ కులగణన తప్పు, విభజించడానికి మాత్రమే తీసుకొచ్చిన ఒక ఆయుధం, లేదా మతం మారి క్రైస్తవంలో ఉంటూ అంబేద్కర్ గారిచ్చిన రిజర్వేషన్ని ఫ్రీగా పుక్కట్లో పొందడం కోసం ఇంకా కులాన్ని అడ్డం పెట్టుకొని బ్రతికే వాళ్ళు ఈ రాష్ట్రంలో ఉన్నారు. వాళ్ళ సర్టిఫికేట్లు క్యాన్సిల్ చేయాలి. రెండిట్లలో ఏదో ఒకటి జరగాలి. వినిపిస్తా చూడండి.
మీరు 20% హిందువులు ఉన్నారు. మీ 20% వాళ్ళు అంటే డబుల్ బెడ్రూమ్ని వెళ్దామని చూస్తున్నారు. నేను బతికున్నంత కాలం మిమ్మల్ని వెళ్ళని. రేపు జెండా పండక్కి మీ హిందువులు ఎవ్వరు రావద్దు. ఇటు చిటికే చెబుతున్నా. మీకు మెసేజ్ పెట్టా, మీరు రిప్లై ఇలా. ఫోర్త్ బ్లాక్ దగ్గర జెండా దగ్గర ఎట్లా వస్తారో నేను చూసుకుంటా. చెప్తున్నా మీ హిందువులందరికీ, మీ హిందువులకి 20% వస్తే మా క్రిస్టియన్ మా మైనార్టీకి 80% వచ్చింది. అంటే
చూసారా, మిగిలిన ఫస్ట్ మాట్లాడినప్పుడేమో ఎస్సీ ఎస్టీలను మాట్లాడిండు, అంటే హిందువుల మధ్య విభజించి పాలించు అనేది తీసుకొచ్చి ఒకటి అనుకున్నాడు. కానీ తాగిన మత్తులో అన్న పాపం మతాన్ని దాయలేకపోయిండు. 80% ఉంది ముస్లింలు, క్రిస్టియన్స్, మైనారిటీలు క్రిస్టియన్స్. అనా ఒక మాట మాట్లాడుకుందాం. ఇప్పుడు నువ్వు క్రిస్టియన్స్ వత్తాస పలుకుతున్నావా, ఏం పలుకుతున్నావు? అసలు దీనికి ఆగస్టు 15న జాతీయ జెండా ఎగరేయడానికి ఏం సంబంధం ఉందన్నా? పళ్ళు కొరికి మరి ఖబర్దార్ అని చెప్తున్నావు. జాతీయ జెండా అంటే ఏంటో తెలుసా అసలు? ఆగస్టు 15 రోజు నువ్వు స్వతంత్రంగా ఈ దేశంలో కూర్చొని ఖబర్దార్ అని చిటికేసి బెదిరిస్తున్నావంటే ఎంతమంది త్యాగమూర్తులు ప్రాణాన్ని బలిస్తే వచ్చిందో తెలుసా? జాతీయ జెండాకు సెల్యూట్ చేసి వందే మాతరం జనగణమన పాడడానికి నీ పర్మిషన్ కావాలా? క్రిస్టియన్లుగా ఉంటూ కులాన్ని అడ్డు పెట్టుకుని ఇలాంటి వాళ్ళని ఏం చేయాలి? ఆగస్టు 15న జెండా వందన కార్యక్రమంలోనే పాల్గొనకూడదని బహిరంగంగా హెచ్చరిస్తున్నాడు. దీన్ని ఎవరు ఖండించరా? తాగినోడి మాటలు కూడా పట్టించుకుంటావా చెల్లి అని అంటే, తాగినప్పుడే చాలా మంది నిజాలు బయట పెడతారన్నా. తాగనప్పుడు కొంతమందికి ధైర్యంగా మాట్లాడటం చేతగా, తాగినప్పుడు కడుపులో ఉన్నాయన్నీ బయటకు వస్తాయి. ఆలోచించండి, చాలా క్లియర్గా ఇక్కడ అర్థమయ్యేది, జనాభా పెరిగిపోతే వాళ్ళది పెరిగిపోతే ఎంత దారుణంగా ఉంటది పరిస్థితి అని చెప్పడానికి ఇది ఒక ఉదాహరణ. ఎక్కడైతే హిందూ జనాభా తగ్గుతుందో అక్కడ పరిస్థితులు ఏ విధంగా మారిపోతాయి అని చెప్పడానికి ఇది ఒక నిదర్శనం. దీని అంత ఈజీగా తీసుకోవద్దు. మొత్తానికి దీనికి సంబంధించి విశ్వ హిందూ పరిషత్ ఖండించింది. అంతేకాదు పోలీస్ స్టేషన్ లో దీనికి సంబంధించిన కంప్లైంట్ కూడా ఇచ్చారు. కంప్లైంట్ కూడా ఫైల్ అయింది. మరి ఈ వ్యక్తి మీద ఎలాంటి యాక్షన్ తీసుకుంటారు అనేది చూడాలి. కానీ ఇక్కడ ఒకటి చెప్పేది ఏంటి అంటే, హిందువులు ఆలోచించాల్సిన అవసరం ఉంది. ఎక్కడైతే హిందూ జనాభా తగ్గుతుందో అక్కడ బహిరంగంగా హెచ్చరికలు వస్తున్నాయి. ఇదొక విధంగా ఆలోచించాల్సి వస్తే, ఎక్కడైతే హిందూ జనాభా తగ్గుతుందో అక్కడ జాతీయ భావం కూడా తగ్గుతుంది. దేశం మీద, ధర్మం మీద, జాతీయ జెండా మీద కూడా ప్రేమ తగ్గుతుంది. కాబట్టి ఈ దేశాన్ని కాపాడుకోవాలి అని అంటే ఇలా కులాల పేరుతో చిచ్చు పెట్టే వాళ్ళను ఆదిలోనే తుంచేసి జాతీయ భావంతో ధర్మానికి ప్రతీకలుగా హిందువులు నిలవాల్సిన అవసరం ఎంతైనా ఉంది. అవునంటారా కాదంటారా? మీ అభిప్రాయం ఏంటి? కామెంట్ సెక్షన్లో పెట్టేయండి. మోర్ వీడియోస్ కోసం R Voice channel వెంటనే సబ్స్క్రైబ్ చేయండి. చాలా మంది వీడియోస్ చూస్తున్నారు బట్ సబ్స్క్రైబ్ చేయడం మర్చిపోతున్నారు. So please subscribe our channel R Voice, R Voice Political రెండు కూడా మన ఛానల్స్ అండి. త్వరలోనే R Voice Political నుంచి కూడా మంచి మంచి వీడియోస్ని, కంటెంట్ని మీ ముందుకు తీసుకొచ్చే ప్రయత్నం చేస్తాం. బట్ అంతకంటే ముందు మీరు సబ్స్క్రైబ్ చేసి ఎంత అభిమానం చూపిస్తున్నారు ఛానల్ మీద అనేది ఒక్కసారి చూపించండి, ఎందుకంటే మీరే మా బలం. అలాగే ప్రతి వీడియోని లైక్ చేయండి, షేర్ చేయండి. దాని ద్వారా మన వీడియోస్ వైరల్గా మారతాయి. దాంతో కొంత మనం గెట్ ఆన్ అవ్వడానికి కూడా యూజ్ అవుతుంది. చాలా రిపోర్ట్స్ కొడుతున్నారు వీడియోస్ విషయంలో, వాటి నుంచి బయటపడడానికి మీరు చేసే లైక్స్, కామెంట్స్ మాత్రమే చాలా యూజ్ అవుతాయి. ఆ విషయాన్ని కూడా ఒకసారి గుర్తు చేస్తున్నాం. అలాగే ఆర్థికంగా ఆర్ వాయిస్ని ముందుండి నడిపించాల్సిన బాధ్యత కూడా మీ మీదే ఉంది. ఆర్థికంగా సపోర్ట్ చేయాలి అని అంటే సబ్స్క్రిప్షన్ పక్కనే జాయిన్ అనే బటన్ ఉంది. 1 to 5 levels ఉన్నాయి, ఏదో ఒక లెవెల్లో సపోర్ట్ చేయండి. లేదా స్క్రీన్ మీద గూగుల్ పే, ఫోన్పేతో పాటు అకౌంట్ డీటెయిల్స్ కూడా ఉన్నాయి. మీకు తోచిన సహాయాన్ని అందించవచ్చు. వ్యాపార ప్రకటనల కోసం 8328500 576 నెంబర్ని సంప్రదించండి. జై హింద్, జై భారత్.